ఈ ఎండాకాలం ఫ్రూట్స్లోనికి రాజు ఎవరు అంటే నేనైతే చెప్తాను, ఈ తర్బూజేనండి. నాకైతే చాలా చాలా ఇష్టము. ఇది తింటే నాకైతే అబ్బా ప్రాణం వచ్చినట్టు అవుతుంది ఆ ఎండకి. నేనైతే ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక బాక్స్ అయితే తీసుకొని వెళ్తాను. అదైతే ఫ్రిడ్జ్లో పెట్టింది కదా, ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు కొంచెం కూలింగ్ అయితే తగ్గుతుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో అందుకోసమే ఎవ్రీడే నాకు కొంచెం వాటర్ క్వాంటిటీ కూడా తగ్గిపోద్ది, ఎందుకంటే మనం ఎండలో వస్తాం కదా. సో ఇలాంటి fruits, water fruits, water curries ఇలాంటివి తినడం వల్ల బాడీకి డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుతుంది అనమాట. కర్రీస్ కూడా ఇప్పుడు ఎక్కువగా ఫ్రై కర్రీస్ ఇలాంటివి తినడం కూడా మంచిది కాదు. ఏవైతే వాటర్ వాటర్గా ఉంటుందో అలాంటి కర్రీసే తినడం చాలా చాలా మంచిది. ఇంకా ఈ ఎండాకాలంలో ఇంకా లస్సీలు, పెరుగుతో చేసిన ఏవైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే ఇంకా మంచిదనమాట. ఒక్కోసారి భయమేసేది ఈ ఎండలో ఏమైపోతామో ఏమో, ఎంత ఎండలో వస్తుంది. మన కోసం మనమైతే కేర్ తప్పనిసరిగా తీసుకోవాల్సిందే, లేదంటే ఇంకా ఈ ఎండలో వచ్చేసరికి అయిపోద్ది పని. ఇంకా మా పిల్లలకైతే ఈరోజు గ్రేప్స్ జ్యూస్ చేద్దామనేసి అయితే గ్రేప్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి. ఇంకా వాళ్ళైతే ఈ మధ్య వాటర్ మెలన్ సరిగ్గా తినడం లేదు, సో అందుకోసం వాళ్ళకైతే గ్రేప్స్ జ్యూస్ చేస్తాను. నేనైతే వాటర్ మెలన్ తీసుకొని వెళ్ళిపోతాను. సో ఇది వీడియో మొత్తం అయిన తర్వాత క్లీన్ అయితే చేసుకోవాలి.